హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో మనకి నడుము నొప్పి వస్తుంది కదండి. ఆ నడుము నొప్పి యొక్క సమస్య నుంచి మనం ఎలా ఉపశమనం పొందాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రెగ్నెన్సీలో నాకు కూడా చాలా హెవీగా బ్యాక్ పెయిన్ అనేది వచ్చేదండి. సో అలా వచ్చినప్పుడు నేను తీసుకున్న కొన్ని జాగ్రత్తల వల్ల నా నేను ఆ బ్యాక్ పెయిన్ అనేది తగ్గించుకున్నాను అనమాట. సో నాలాగా చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఈ బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను తీసుకున్న జాగ్రత్తలు అనేది ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఆ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్కైనా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. నేను తీసుకున్న జాగ్రత్తలు వాళ్ళు కూడా తీసుకుంటే వాళ్ళు కూడా ఈ నడుము నొప్పి బాధ నుంచి కొంచెం ఉపశమనం అనేది పొందుతారు. సో ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనకు అసలు బ్యాక్ పెయిన్ అనేది ఎలా వస్తుంది, ఎందువల్ల వస్తుందో ఫస్ట్ తెలుసుకుందామండి. మనకి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో రిలాక్సింగ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయండి. ఈ రిలాక్సింగ్ హార్మోన్స్ అనేవి ఎందుకు రిలీజ్ అవుతాయి అంటే, మనం నార్మల్ డెలివరీ చేసే సమయంలో మజిల్స్ అన్నీ రిలాక్స్ అవి ఫ్రీ డెలివరీ అవ్వాలి అంటే ఈ రిలాక్సింగ్ హార్మోన్ అనేది దానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. మన బాడీలో ఉన్న మజిల్స్ అన్నీ రిలాక్స్ చేస్తుంది అనమాట. సో ఈ రిలాక్సింగ్ హార్మోన్ వల్ల కూడా మనకి ఈ బ్యాక్ పెయిన్ అనేది రావటం అనేది ప్రెగ్నెన్సీలో జరుగుతుంది. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసేసరికి బేబీ యొక్క ప్రెషర్ అండి. బేబీ అనేది పెరిగే కొద్దీ ఆ ప్రెషర్ అనేది బ్యాక్ మీద పడి మనకి బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాగే మ నెలలు నిండే కొద్దీ బేబీ యొక్క పరిమాణం అనేది పెరుగుతూ ఉంటుంది కదా. ఆ పరిమాణం పెరగటం వలన ఆ స్ట్రెస్ అనేది మన బ్యాక్ మీద పడి హెవీ బ్యాక్ పెయిన్ అనేది రావటం జరుగుతుంది. అలాగే ప్రెగ్నెన్సీలో ఎక్కువసేపు మనం అలా ఒక ఒక చోటే ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువసేపు నుంచున్నా, హై హీల్స్ అనేవి యూజ్ చేసినా ఆ ప్రెషర్ అనేది బ్యాక్ మీద పడి మనకి బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రెగ్నెన్సీలో సెకండ్ ట్రైమిస్టర్లో స్ట్రైట్గా అనేది అసలు పడుకోకూడదండి. ఇలా స్ట్రైట్గా పడుకోవటం వల్ల ఆ బేబీ యొక్క ప్రెషర్ అంతా మనకి స్పైన్ మీద పడి మనకి ఈ వెన్ను నొప్పి అనేది రావటం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా రైట్ సైడ్ లేదా లెఫ్ట్ సైడ్ అనేది పడుకోవటం వల్ల ఈ వెన్ను నొప్పి రాకుండా కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. అలాగే చాలామందికి ప్రెగ్నెన్సీ ముందుగా స్పైనల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ఈ ప్రెగ్నెన్సీలో ఆ పెయిన్ అనేది ఇంకా ఎక్కువగా అయ్యే అవకాశాలు అనేది ఉన్నాయండి. సో ఈ ఈ సమయంలో నేనైతే నా ప్రెగ్నెన్సీలో నేను తీసుకున్న జాగ్రత్తలు అయితే నేను మీకు చెప్తాను. అవి అయితే నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి అన్నమాట. నేను అయితే ఎక్కువసేపు ఒకే ప్లేస్లో అస్సలు కూర్చుండేదాన్ని కాదు, ఎక్కువగా పడుకొని రెస్ట్ అయితే తీసుకునేదాన్ని. అంటే ఇంట్లో పనులన్నీ నేను చేసుకునేదాన్ని.
సో ఆ చేసుకునేటప్పుడు అటు ఇటు తిరగొచ్చు, కానీ ఒకే చోట కదలకుండా నార్మల్గా ఉన్న పీపుల్ లాగా ఒకే చోట అయితే ఉండకూడదు. అలాగే హై హీల్స్ అనేది అస్సలు వేసుకోకూడదు. ఒకే ప్లేస్లో కూర్చోకూడదు. కూర్చుండే విధానంలో కూడా కరెక్ట్గా కూర్చోవాలి. నైంటీ డిగ్రీస్లో అనేది కూర్చోవాలి. ఇట్లా వాలుగా కూర్చోవటము లేకపోతే ఇట్లా వంగి కూర్చోవటం లాంటివి అస్సలు చేయకూడదు. వాటి వల్ల బ్యాక్ పెయిన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగే మనం పడుకునేటప్పుడు స్ట్రైట్గా అస్సలు పడుకోవద్దు. స్ట్రైట్గా పడుకోవటం వల్ల ఈ బ్యాక్ పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంది. మీరు లెఫ్ట్ are right అనేది పడుకోండి. ఇలా పక్కకు పడుకున్నప్పుడు కూడా మీ వెన్నుకి ఒక మంచి మెత్తటి పిల్లో అనేది అడ్డు పెట్టుకోండి. దానివల్ల మీకు చాలా రిలాక్సింగ్గా అయితే ఉంటుంది. మనం ప్రెగ్నెన్సీలో ఎక్కువగా లెఫ్ట్ సైడే తిరిగి పడుకోవాలండి. ఎందుకు అంటే లెఫ్ట్ సైడ్ అనేది తిరిగి పడుకోవటం వల్ల బేబీకి ఆక్సిజన్ అనేది బాగా అందుతుంది. అలాగే బ్లడ్ సప్లై అనేది చాలా బాగా జరుగుతుంది. బేబీకి అందాల్సిన ఆహారం అంతా బాగా అందుతుంది. దానివల్ల బేబీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉమ్మనీరు కూడా మంచిగా అభివృద్ధి అనేది చెందుతుంది అండి. సో మీరైతే లెఫ్ట్ సైడ్ అనేది ప్రెగ్నెన్సీలో పడుకోవటం అలవాటు అయితే చేసుకోండి. అలాగే పిల్లో అనేది ఎప్పుడూ నడుముకి సపోర్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇటువంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఈ నడుము నొప్పి బాధ నుండి అయితే బయట పడవచ్చు. మనం డైలీ చేసే వర్క్స్లోనే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఒకే ప్లేస్లో నుంచోవటము, ఎక్కువసేపు కూర్చోవటం లాంటివి చేయకుండా కూర్చుండేటప్పుడు కూడా కరెక్ట్ పొజిషన్లో కూర్చొని, పడుకునే విధానంలో కూడా కరెక్ట్ పొజిషన్లో పడుకుంటే ఈ వెన్ను నొప్పి నుంచి చాలా వరకు మనం తప్పించుకోవచ్చండి. నేనైతే అలానే చేసేదాన్ని. నేను ఖచ్చితంగా పడుకునేటప్పుడు కాళ్ళ మధ్యలో అలాగే నా వే వీపు వెనక ఒక పిల్లో అయితే పెట్టుకునేదాన్ని. దానివల్ల నాకు పెయిన్ అనేది చాలా అంటే చాలా తగ్గేదన్నమాట. మీరు కూడా ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి, మీకు కూడా చాలా రిలాక్సింగ్గా అయితే ఉంటుంది. సో ఈరోజు వీడియో చూసాం కదండి, ప్రెగ్నెన్సీలో మనకి నడుము నొప్పి అనేది ఎందుకు వస్తుంది, దానికి వల్ల దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా టాపిక్ కనుక మీకు ఉపయోగపడితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మోర్ వీడియోస్ అనేది నా ఛానల్లో వస్తాయి. Thank you for watching.